అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. జనవరి మాసంలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయనేది గురువుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
జనవరి మాసంలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. జనవరి మాసంలో జనవరి నెలలో రెండు వేల ఇరవై ఐదులో వృషభ రాశి వాళ్ళకి గ్రహసంచార విషయం గ్రహసంచారం అనేది ఏ విధంగా ఉందో ముందు తెలుసుకొని ఫలితాలు చెప్పడం అనేది ఇంపార్టెంట్. ఇక్కడ ఇక్కడ జనవరి నెలలో మనం చూసుకునేటట్లయితే కుజుడు కర్కాటక రాశిలో సంచారం చేయటం, కేతు కన్యారాశిలోను, మీనంలో రాహు, శుక్రశనులు కుంభరాశిలోను, రవి బుధులు ధనస్సు మకర రాశిలో సంచారం చేయటం జరుగుతుంటుంది. అయితే ఈ గ్రహాల యొక్క కలయికలో ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళకి తృతీయ స్థానంలో కుజుడి యొక్క సంచారం ఏమిటి? తృతీయ స్థానంలో కుజుడి యొక్క సంచారం అనేది ఏ విధంగా ఉండబోతుంది? గోచారీత్యా చెప్పబడే ఫలితాల్లో మూడు ఆరు పదకొండు స్థానాల్లో కుజుడు మంచివాడు కాబట్టి వృషభ రాశి వాళ్ళకి వెరీ క్లియర్, మూడవ స్థానంలో కుజుడు మంచివాడు. మరి కుజుడు ఏం చేస్తారు గురువుగారంటే ప్రమాదాలు జరగకుండా చూస్తాడు. వీళ్ళకి ప్రమాదాలు జరగవు, ఆరోగ్యపరంగా కొంత అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యంతో పాటు భూములు, ఇళ్ళు ఇలాంటివన్నీ కూడా కొనుగోలు చేయటం, కోర్టు సమస్యలు పరిష్కారం కావటం, పోలీస్ స్టేషన్ సంబంధించినవి కానీ కోర్టు వివాదాలు కానీ ఆర్గ్యుమెంట్స్ కానీ ఇవన్నీ కూడా తగ్గిపోయే అవకాశాలు ఒకటి ఉంటాయి. అంటే తృతీయంలో కుజుడు మంచి చేస్తాడు. సోదరుల మధ్యలో అన్యోన్య దామ్ అన్యోన్యంగా ఉండటం ఒకటి, అంటే అవినాభావ సంబంధాలు బాగా ఏర్పరుస్తుంటాడు సోదరుల మధ్యలో. ఏదైతే పిత్రార్జితం రావాల్సిన ఉంటాయో ఆ పిత్రార్జితం అంతా కూడా వీళ్ళకి కలిసి రావటం, అన్నదమ్ముల మధ్యలో సఖ్యత ఏర్పడటం ఒకటి, బంధువులతోటి బాగా ఉండటం, అంటే బంధువులతో వివాదాలు తగ్గిపోయి స్నేహితులతో వివాదాలు తగ్గిపోయి వాళ్ళందరితోటి కూడా ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్లో ఏర్పడటం ఒకటి, ఇద్దరి మధ్యలో కూడా సఖ్యత బాగా పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే కుజుడు రియల్ ఎస్టేట్ వాళ్ళకి కానీ, అలానే కన్స్ట్రక్షన్ వాళ్ళకి కానీ, అలానే మెడికల్ ల్యాబొరేటరీస్ వాళ్ళకి కానీ, వీళ్ళందరికీ కూడా కెమికల్ కంపెనీ వాళ్ళకి కానీ చాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళందరూ కూడా ఇలాంటివన్నీ రియల్ ఎస్టేట్ కానీ, కన్స్ట్రక్షన్స్ కానీ, మెడికల్ ల్యాబొరేటరీస్ కానీ ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. వాళ్ళందరికీ కూడా అద్భుతమైన లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో వృషభ రాశి వాళ్ళకి కుజుడు మంచివాడు. గతకాలం నుంచి ఏదైతే పెండింగ్లో పడిన కోర్టు కేసులు కూడా ఇప్పుడు పరిష్కారం జరిగే అవకాశాలు ఒకటి ఉంటాయి. అంటే కుజుడు ఖచ్చితంగా గోచారీత్యా హండ్రెడ్ పర్సెంట్ మంచివాడు, నో డౌట్ it.
మరి గురువుగారు మిగతా గ్రహాల యొక్క ఫలితం ఏంటి అంటే, ఈ లాభంలో రాహు ఉన్నాడు ఏకాదశ స్థానంలో మీనంలో. లాభంలో రాహు ఉంటే విదేశాలకు వెళ్ళటమే కాకుండా ఇక్కడుండే కంపెనీ త్రూ కూడా విదేశాలకు వెళ్ళే అవకాశాలు, విదేశాలకు వెళ్ళాలని ఒక ఆలోచన కలగటం, కొంత అడుగులు పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే దాని యొక్క మార్గాన్ని మనం అన్వేషించుకొని ఇలాంటివి చేసుకోవాలని ఒక ఆలోచన సరళి బుర్రలో వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇది మంచి సుపరిణామమే అనే నూతన వృత్తులు చేపట్టే అవకాశాలు, నూతన ప్రయత్నాలు సఫలీకృతం కావటం రాహు వల్ల సినిమా నటులు కానీ, అలానే సీరియల్స్ నటించే వ్యక్తులకు కానీ ఇలాంటి వాళ్ళందరికీ కూడా బాగుంటుందని చెప్పుకోవచ్చు. అలానే మెడికల్ అంటే మెడికల్ రంగంలో ఉండే డాక్టర్స్ కానీ, అలానే ఎంబీబీఎస్ ఎంఎస్ డాక్టర్స్ కానీ, హాస్పిటల్ వాళ్ళకి కానీ వీళ్ళందరికీ కూడా కొంత అధిక ఆదాయమే కాకుండా వైద్యపరంగా పేరు వస్తుంది. అంటే వైద్యో నారాయణ హరి అన్నారు. అంటే వైద్యులు బాగుండాలి. మన సైకలాజ సైన్స్ ప్రకారంగా బయాలజీ ప్రాసెస్లో కూడా వాళ్ళకి ఆరోగ్యాలు బాగుండాలి, ట్రీట్మెంట్ చేసే వాళ్ళకి బాగుండాలి. అన్నీ బాగుండాలంటే ఏంది, వాళ్ళకు కూడా కొంత గ్రహ ప్రభావం అనేది కొంత తక్కువ ఉండాలి, గ్రహ ప్రభావం బాగుండాలి, భగవంతుడి యొక్క ఆశీర్వచనం కూడా ఉండాలి. కాబట్టి రాహువు యొక్క బలం వల్ల మెడికల్ వాళ్ళందరికీ బాగున్నట్టే. అంటే మెడికల్ సంబంధించిన డాక్టర్సే కాదు, ఓన్లీ ఏ ల్యాబొరేటరీస్ పనిచేసే వాళ్ళు కానీ, ఎంబీబీఎస్ చేసిన వాళ్ళు కానీ, ఒక రేడియాలజిస్ట్ కానీ, బట్ ఏదైతే గైనకాలజిస్ట్ కానీ, ఏదైతే ఏ ఫీల్డ్లో ఉంటారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి రాహు వల్ల. విదేశాలకు వెళ్ళటం, విదేశాల్లో వ్యాపార విస్తరణ జరిగే అవకాశాలు కూడా బాగా ఎక్కువగా ఉంటాయి. బట్ వీళ్ళందరికీ కూడా అనుకూలమైన ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. అంటే రాహువు కూడా చాలా మంచివాడు లాభంలో ఉండటం వల్ల. అయితే మిగతా గ్రహాల్ని మనం చూసుకునేటట్టయితే వృషభ రాశి వాళ్ళకి శుక్రశనుల యొక్క కలయిక. శుక్రుడు సహజంగా ఏమిటంటే వీళ్ళకి దశమ స్థానంలో ఉన్నాడు. దశమ స్థానం అంటే ఒకటి రెండు నాలుగు ఐదు ఎనిమిది పదకొండు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానంలో శుక్రుడు మంచివాడు. పదవ స్థానంలో శుక్రుడు అంటే పెళ్లి ప్రయత్నాలు కానీ వివాహ ప్రయత్నాలు కానీ కొంత లేట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఏదో వాళ్ళు మెచ్చకపోవటము, మనం మెచ్చకపోవటము, కొంత ఆలస్యం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే పెళ్లి సంబంధాల్లో కూడా మనం చూసుకోవాలి కదా, మంచి సంబంధం అనేది చూసుకోవాలి. మంచి సంబంధం చూసుకోకుండా ఆఫ్టర్ మనం ఏదో ఒక టమాటాలు కొంటేనే ఆ నలభై రూపాయలు పెట్టి కొనేటప్పుడు అటు ఇటు చూసుకుంటారు కదా. చూసుకునేటప్పుడు శుక్రగ్రహం అనేది వీనస్ ప్లానెట్ ఏంటంటే మ్యారిటల్ స్టేటస్ని రిప్రజెంటివ్ చేసే ప్లానెట్. యాక్చువల్గా గోచారీత్యా కూడా ఆ స్థానంలో ఉంటే మంచిదా అంటే మంచిది కాదు. కొన్ని రోజులు జనవరిలో ప్రయత్నాలు ఆపి ఫిబ్రవరి ఫిబ్రవరిలో శుక్రుడు మారిన తర్వాత వీళ్ళు ప్రయత్నాలు చేసుకోవడం చాలా మంచిది. ప్రజెంట్ అయితే వృషభ రాశి వాళ్ళు వివాహ ప్రయత్నాలు కొద్దిగా తగ్గించుకోవటం మంచిది. గురువుగారంటే అలా కాదండి, మా ఇంటి మీదే పడుతున్నారండి సంబంధాలు చెప్పేవాళ్ళు కూడా ఉంటారు.
అలాంటి సంబంధాలు వచ్చినప్పుడు కొన్ని రోజులు ఆగండి, కొన్ని రోజులు ఆగండి, జాతకాలు కరెక్ట్గా చూపించుకోండి, ముందుకు వెళ్ళండి. ఏది పడితే అలా పడితే సంబంధం వెళ్ళటం వల్ల సంబంధం అనేది ఫెయిల్ అయిన తర్వాత ఎవ్వడూ ఏం చేయలేడు. అలానే దశమ స్థానంలో శని యొక్క సంచారం, వృత్తిపరంగా జాగ్రత్త ఉండండి. వృత్తిపరంగా ప్రతి వృత్తిలో కూడా ఒక బిజినెస్ చేసేటప్పుడు కానీ ఒక ఎంప్లాయ్మెంట్ విషయంలో కానీ కొద్దిగా శ్రద్ధ పెట్టాలి. నేనే మోనార్క్ అని అనుకోకూడదు. ప్రతి దానిలో కూడా ఆలోచన చేయాలి. చిన్నవాడు చెప్పినా పెద్దవాడు చెప్పినా ఆలోచన చేయాలి, కింద క్లర్క్ చెప్పినా ఆలోచన చేయాలి. ఒక సందర్భాల్లో చెప్పలేము, అది అన్నీ మనకే తెలిసిన కాలరెగరేయటం కాదు కదా. ప్రతి విషయంలో కూడా ఆలోచన. కానీ మీరు వృత్తిపరంగా చాలా జాగ్రత్త ఉండాలి. వ్యాపార విస్తరణ ఏదీ చేయకూడదు. ఎందుకంటే వృషభంలోనే గురువు ఉన్నాడు, జన్మంలోనే గురువు ఉంటే దోషం ఏర్పడుతుంది. అంటే ధనాన్ని ట్రాన్సాక్షన్స్ చేయటంలో కూడా చాలా జాగ్రత్త ఉండాలి వీళ్ళు. ఎందుకంటే జన్మంలో గురువు ఉన్నాడు అనుకోండి, అనవసరంగా ఖర్చులు పెరగటం ఒకటి, ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఇబ్బందులు అనేవి చిన్న చిన్న ఇబ్బందులు వస్తే దానికి ఎక్కువగా ఖర్చు చేయటం ఒకటి, దాంతోపాటు ప్రతి దానిలో కూడా కొంత ఆలోచన చేసి డబ్బును ఖర్చు పెట్టేటప్పుడు కానీ, డబ్బులు ఎవరికైనా ఇచ్చేటప్పుడు కానీ, ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు చాలా జాగ్రత్త ఉండాలి. ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రపంచంలో జరిగేదంతా కూడా బ్రహ్మ రాసిన రాతను బ్రహ్మ రాస్తే మన వాళ్ళు బ్రహ్మ లిమిట్ అని వదిలిపెట్టాడు మనుషుల మీద. బ్రహ్మ రాసిన రాత నేను రాశాను, ఈ రాతలో మీకు మంచి జరగాలని ఆలోచన చేస్తున్నాను, మీకు ఏదైనా జాతకపరంగా జాతకపరంగా కాదు మామూలుగా అయినా సరే దోషం అనేది ఏర్పడితే దాన ధర్మాలు యజ్ఞయాగాది క్రతువులు చేయండి, అందరితో మంచిగా ఉండని చెప్పాడు. ఇక్కడ మన వాళ్ళు ఏం చేస్తారంటే డబ్బు ఖర్చు పెట్టుకోవటంలో ఫెయిల్ అయిపోతారు. అంటే దేనికి ఖర్చు పెట్టాలో వీళ్ళకి తెలియదు నిజం చెప్పాలంటే. అంటే ఉదాహరణకు ఒక డాక్టర్ స్కానింగ్ రాశాడు పదిహేను వందలు పెట్టి, ఈ పదిహేను వందలు పెట్టి స్కాన్ అమ్మో డాక్టర్ గారు రాశారంటాడు, కానీ ఈ పక్క రోజులు నోకియానో యాపిలో ఫోన్ కొంటాడు, వారానికి ఒకసారి మారుతుంటాడు. కానీ డబ్బును దేనికి ఖర్చు పెట్టాలో తెలియదు, అక్కడ మనిషి యొక్క ఫెయిల్యూడ్. అందువల్ల ఇక్కడ ఈ గురువు బాగలేదు. గురువు బాగలేకపోతే ఏంటంటే ఇలాంటి ఫెయిల్యూడ్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. వీళ్ళు డబ్బుని మితంగా ఖర్చు పెట్టాలి, డబ్బును ఉపయోగించుకోవాలి, దేనికి ఖర్చు పెట్టాలో దాన్ని ఖర్చు పెడుతుంటే పర్ఫెక్ట్నెస్ జీవితం అయిపోతుంది. అంత మన చేతుల్లోనే ఉంటుంది, భగవంతుడి కంటే ముందు మన చేతుల్లోనే ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ అది. అందువల్ల గురువు బాగలేదు కాబట్టి కొంత జాగ్రత్త వహించడం అనేది చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు రవిబుధుల యొక్క కలయిక వల్ల వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది, కానీ కొద్దిగా ఎవరిని పడితే వాళ్ళని మాట్లాడటం కానీ, కించపరచడం కానీ, అవమానపరచడం కానీ చేయొద్దండి. చేయటం వల్ల కూడా వీళ్ళకి కొంత శత్రువులు పెరగ బాగా పెరగటం ఒకటి, ఆర్థిక పరంగా డబ్బులు వచ్చే డబ్బులు ఆగిపోవటం ఒకటి, పనులల్లో కొంత ఆలస్యం కావటం ఒకటి, దగ్గరకు వచ్చినట్టు వచ్చి పనులు వెనక్కి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్ళటం చాలా మంచిది.
గురుగారు, మరి జనవరి మాసంలో ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుందంటారు?
దత్తాత్రేయ స్వామి యొక్క పారణం చేయటం ఒకటి, దత్తకవచం ఒకటి, దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తమ నమామిం బృహస్పతి అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం, శనగలు దానం చేయటం వల్ల చాలా మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
జనవరి మాసంలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.